Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా ఏమన్నా ఏదో ఇంకొక కొండలు పుట్టలు మళ్ళీ ఎక్కినట్టు ఉండవు, లాస్ట్ టైం మళ్ళీ కొండ చూపించినా ఈసారి ఏ కొండ చూపిస్తానని అనుకుంటున్నారేమో. భయ్యా ఏం లేదు, కొద్ది రోజుల నుంచి యూట్యూబ్లో ఈ వజ్రాల వేట అనే టాపిక్ పైన సెర్చ్ చేస్తాను. యాక్చువల్గా ఏమరా అంటే చాలామంది మనకు యూట్యూబ్లో చూపిస్తూ అంటారు కదా, వజ్రాలు ఇట్లా ఉంటాయి అట్లా ఉంటాయి, ఇదిగో వజ్రం దొరికింది అని చెప్పేసి. యాక్చువల్గా వజ్రం దొరకడం గిరకడం అనేది ఎవరు దొరికితే ఎవరు కూడా యూట్యూబ్లో పెట్టరు మళ్ళీ, ఎందుకంటే లీగల్ యాక్షన్స్ చాలా ఉంటాయి కాబట్టి. కాకపోతే నేనేంటంటే ఎక్కువ శాతము వజ్రాలు ఎక్కడ దొరుకుతాయంటే ఈ కోస్తా ఆంధ్ర ఉంది కదా, పల్నాడు ఆ పక్క జిల్లాలో ఎక్కువ శాతం వజ్రాలు దొరికే ఛాన్సెస్ ఉన్నాయంటారు. మళ్ళా అనంతపూర్ కానీ కర్నూలు డిస్టిక్లో కానీ కొన్ని చోట్ల దొరికే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయంటారు. అవునబ్బా, ఈ ఏరియాస్ అన్నీ మనం ఆల్రెడీ విన్నాం, కానీ మదనపల్లిలో వజ్రాల వేట ఈ టాపిక్ ఎప్పుడు ఎవరు తీసుకొని రాలేదు, వినలేదు, చూడలేదు, ఏం చేయలేదు. అందుకే ఈరోజు నేను ఏదో ఒక కొండ ప్రాంతం అయితే సెలెక్ట్ చేసుకున్నా. లొకేషన్ అయితే ఎందుకులేండి. సో వజ్రాలు ఎలా ఉంటాయి ఏంటి అనేసి దాని గురించి నాకైతే పెద్ద అవగాహన లేదు, కానీ కొన్ని అయితే నాకు అనుమానంగా ఉండేటివి మాత్రం కొన్ని మాత్రం తీసుకుంటా. తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంటి దగ్గర లేకపోతే ఎవరిదైనా టెస్టర్ దగ్గర వాళ్ళ దగ్గర టెస్టింగ్ చేపిస్తాను. సో ఇప్పుడు ఈ కొండ దగ్గర మనం అసలు మనకు దొరుకుతాయా వజ్రాలు లేవా అనేది తెలుసుకుందాము. అవునన్నా, మదనపల్లి అసలు వజ్రాలు ఏర్పడేదే ఎట్లా? ఆ అగ్నిపర్వతంలో నుంచి, ఒకవేళ అగ్ని అగ్నిపర్వతం వచ్చింటే దాని లోపల నుంచి ఆ లావాలో నుంచి బయటకు వచ్చి ప పడతాయి అన్నమాట ఈ వజ్రాలు అని చెప్పేసి, డైమండ్స్. సో ఇవి హై టెంపరేచర్లో అయితే మనకు తయారవుతాయి. హై టెంపరేచర్, అది భూమి లోపల మనకు హై టెంపరేచర్ ఉంటుంది. లావా ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొంచెము హై టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అది కూడా ఇంకొకటి ఏంటంటే నేను స్టడీ చేసింది, అది ఒక డైమండ్ తయారవడానికి కొన్ని వందల సంవత్సరాలు అయితే పడతాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వందల సంవత్సరాలు ఆ ఐటమ్, ఆ రాయి అనేది బాగా మెల్ట్ అయ్యి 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 హై టెంపరేచర్లో, అది కూడా కొన్ని సంవ వందల సంవత్సరాలు అప్పుడు కానీ ఒక చిన్న డైమండ్ అయితే తయారవుతుంది. ఇంకా కొంచెం తక్కువ టెంపరేచర్లో మెల్ట్ అయ్యి తక్కువ టెంపరేచర్లో తయారయ్యేటివి క్రిస్టల్స్ లేకపోతే సఫైర్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, గోల్డ్ ఇట్లాంటి మెటల్స్ అన్నీ ఉంటాయి. హైలీ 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 హై టెంపరేచర్లో ఎక్కువ శాతము బాగా హీట్లో ఇదైతే అప్పుడు అది డైమండ్ అవుతుంది. అది సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికి దొరకదు, ఎక్కడ దొరకదు. అయినా కూడా మనం ఒకసారి అయితే ట్రై చేసుకుందామని నేను ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు మదనపల్లిలో వజ్రాల వేట, సో నేను కొన్ని చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. ఈ ప్రాంతంలో అయితే చాలా తక్కువ. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, మదనపల్లి ఏమైనా హీట్ ప్లేసా, లేకపోతే ఇక్కడ మదనపల్లి ఏమైనా లావా వచ్చిందా ఏమైనా ఎప్పుడైనా కొండ పర్వతాల్లో నుంచి అగ్ని పర్వతాల్లో ఏమైనా వచ్చినా లేదు కదా, మరి నీకు మదనపల్లి ఎక్కడ దొరుకుతాయి ఎలా దొరుకుతాయి అంటే, భయ్యా ఇప్పుడు లావా వచ్చింది అనేది కాదు భయ్యా, ఎప్పుడు వచ్చింది అది ఎప్పుడో కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం వచ్చి ఉంటుంది. ఈ డైమండ్స్ అవన్నీ ఇప్పుడు బయట పడుతుండేటివి ఏంద్రా అంటే అవన్నీ ఇప్పుడు తయారైండేటివి కాదు, ఎప్పుడో నాటి నాటి వందల వేల సంవత్సరాల క్రితం అవి బయటకు వచ్చి పడిపోయినాయి. కాకపోతే ఎవరికి తెలియదు. అది వర్షం వచ్చిన తర్వాత అవి కొన్ని బయటకు వస్తాయన్నమాట. బయటకు వచ్చిన తర్వాత అది చూసి కనుక్కోవాలి. దానిపైన అవగాహన ఉన్న వాళ్ళైతే కొంచెం బాగా తొందరగా ఐడెంటిఫై చేసుకుంటారు. సో అది ఇప్పటికిప్పుడు అగ్నిపర్వతాలు బద్దలు అయ్యి దాని నుంచి వచ్చేసినట్టు కాదు, ఎప్పుడో వందల వేల సంవత్సరాల క్రితము హీట్ హీట్ ఎక్కువ అయ్యి భూమిలోంచి ఆ లావా అనేది వెదజల్లుతుంది. కొండలు ముఖ్యంగా అయితే కొండ ప్రాంతాల్లో నుంచే వస్తుంది. అప్పుడు ఆ కింద అడుగు భాగంలో, కొండల అడుగు భాగంలో నుంచే తయారైనటివే ఈ డైమండ్స్ అన్ని. డైమండ్స్ అనే కాదు, ప్రతి ఒక్క మెటల్ కూడా అట్లనే తయారవుతుంది. సో ఇప్పుడు నేను ఒక కొండ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా, ఈ కొండలో అయితే మనము ఒక టెన్ మినిట్స్ అయితే వెతుకుతాము, కన్ దొరుకుతాయా లేదా అనేసి. దొరికితే లక్కీ, లేదంటే ఇంటికి వెళ్ళిపోతాం అంతే, వేరే ఏం లేదు. సో ఓకేనా భయ్యా, ఒకసారి అయితే చూద్దాము మనకి ఏమేమి రాయలు దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే కొంచెం బాగా అట్మాస్ఫియర్ బాగుంది, కొండ పర్వతము అని కొంచెం సేపు ప్రశాంతంగా ఉందాం అనుకుంటే ఇక్కడ మనకు మందుబాబులు ఎక్కడా వదిలిపెట్టారు భయ్యా. ఇక్కడ చూసుకోండి మీరు, మందు బాబులం మేము, మందు బాబులం, మందు ఎక్కడ పడితే అక్కడ మందు చిందు. మన వాళ్ళు ఎక్కడున్నా కూడా కొండ పర్వతాలు మంచి మంచి లొకేషన్స్ ఏవి వదిలిపెట్టరు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇగో ఇట్లా ఉంటాయి స్టోన్స్, వైట్ స్టోన్స్. ఇగో డైమండ్స్ అనేటివి కొంచెం ఈ టైప్లో ఉండే ఛాన్సులు ఉంటాయి. మనకైతే అవగాహన కొంచెం తక్కువే దీని గురించి, కాబట్టి ఏదైనా కొంచెం డిఫరెంట్గా అనిపించేది అయితే నేను ఇంటికి తీసుకొని పోతాను ఈరోజు. ఇవన్నీ కూడా చూసినారా, చాలా రకాల రాళ్ళు అయితే దొరుకుతాయి మనకు ఇక్కడ. కాకపోతే వాటర్ కూడా తీసుకొని వచ్చుకోవాలా, ఎందుకంటే అది దీనిపైన చల్లాల, నీళ్ళు నీళ్లు చల్లితేనే దీనిపైన మనకు తెలిసేది. కొన్ని లోపల ఇరుక్కుపోయి ఉంటాయి అన్నమాట. చూసారా, ఇట్లా భూమి పైన లోపల ఇరుక్కుపోయి ఉంటాయి. చూసారా, భూమి పైన లోపల ఇరుక్కుపోయి ఉంటాయి అన్నమాట ఇవి. సో అవి కూడా మనం చూసి వెతకాలి ఓపికగా భయ్యా. చూసుకుంటే ఇదిగో మరి ఏం పెద్ద పెద్దగా ఏమి ఉండవు భయ్యా డైమండ్స్ అంటే అని కొంచెం ఈ సైజులోనే ఉంటాయి అనుకుంటాను నేను. దీంట్లో ఎక్కువ శాతం జనాలు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, రావే బయటికి, ఎక్కువ శాతం జనాలు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే వర్షం పడింది కదా భయ్యా, అందుకే కొంచెం ఇట్లా తయారైంది. ఎక్కువ శాతం జనాలు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే వజ్రానికి ప్లస్ క్రిస్టల్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు భయ్యా. సో అది కొంచెం టెక్నికల్ పర్సన్స్కి, జియాలజికల్ పర్సన్స్కి అయితే కొంచెం క్లియర్గా అయితే తెలుస్తుంది, మనకైతే తెలియదు. నేనైతే నాకు డౌట్గా ఉండే రాళ్ళన్నీ వెళ్తాను. మళ్ళీ దీనిపైన వాటర్ అనేది కొంచెం ఫ్లష్ చేసి చూసినారా? ఇది యాక్చువల్గా దీంట్లో స్టోన్స్ ఉంటాయి, క్రిస్టల్స్ చాలా రకాలు ఉన్నాయి భయ్యా. దీని గురించి స్టడీ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది, మనకు అర్థమయ్యి సాగుతుంది. నేనైతే ఏదో నాకు తోచినవి కొన్ని అయితే రాళ్ళు అయితే తీసుకొని పోతున్నాను. ఇది కూడా వేరే ఏదో వెరైటీ ఉంది చూసినారా? ఇంకోటి ఏంద్రా అంటే భయ్యా, మనకు ఎక్కువ శాతము ఎక్కడైతే కొండ కొండ కొంచెం నల్లగా ఉంటుంది కదా, అంటే ఇక్కడ ఎప్పుడో లావా అయితే ఏర్పడింది అనే అనుమానం ఉంటుంది కదా, అలాంటి చోట అయితే వెతకాలంటారు కొంతమంది యూట్యూబర్స్. నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. సో గత కొద్ది రోజులుగా ఈ టాపిక్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేద్దామని చెక్ చేస్తాను భయ్యా. ఇదిగో ఇవన్నీ ఏం వజ్రాలు ఏం కావు, బట్ తీసుకొని పోయి టెస్టింగ్ చేసుకోవాలా. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు అంటారు కదా, అట్లాగా అనమాట పరిస్థితి. నాకు తోచింది నేను తీసుకుంటాను. దీంట్లో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రాళ్ళు ఉంటాయి. సెఫైర్స్ అంట, ఇంకా దాని తర్వాత బ్లూ సెఫైరు, క్రిస్టల్స్, క్వాడ్స్, టోపాజు, ఇట్లాంటివి చాలా ఉంటాయి రకాలు. సో ఇవన్నీ అవే అనమాట. వజ్రం దొరికితే చెప్తాలే భయ, ఎందుకంటే ఎవరు చెప్పరు. వజ్రం ఒకవేళ దొరికినా కూడా ఎవరు చెప్పరు భయ. సాధారణంగా కొంతమంది యూట్యూబ్లో ఏంటంటే వాళ్ళ యూట్యూబ్ వీడియో ఫేమస్ చేసుకోవడానికి నాకు వజ్రం దొరికింది అని చెప్పేసి పెడతా అంటారు. అవన్నీ ఫేక్ మాటలు భయ, ఎవరిని నమ్మకూడదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడైనా అదే పనిగా పని పాట మానేసి కాదు, ఎప్పుడైనా సండే రోజు అట్లా ఫ్రీ ఉన్నప్పుడు ఏదైనా మీకు దగ్గరగా ఉన్న ఒక కొండ దగ్గర పోతే మనకు తెలియకుండా స్టోన్స్ చాలా ఉన్నాయి, చాలా స్టోన్స్ ఉన్నాయి. దీనిపైన కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇది తెలుసుకుందాం తెలుసుకుందాం అనే ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు కూడా అట్లా ఇంట్రెస్ట్ వచ్చి ఆ రాళ్ళ గురించి తెలుసుకుందాం అనే ఉద్దేశంలో అయితే నేను ఈరోజు ఈ బ్లాగ్ చేయడం జరుగుతుంది భయ్యా. ఓకేనా? నేనైతే కొన్ని రాళ్ళు అయితే ఏరుకున్నాను. దీంట్లో ఫుల్గా అయితే ఏమంటారు దాన్ని, ఇసుక అయితే ఉంది, వర్షం పడింది కాబట్టి. సో ఇప్పుడు నేను ఒకసారి దీన్ని క్లీన్ చేసి మళ్ళీ చూద్దాము, కుదిరితే టెస్టింగ్ వీడియో కూడా పెడతాను. ఓకేనా? ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.